అందరికీ నమస్కారం. Doctor Surendra veterinary doctor ఛానల్కి స్వాగతం. మీరు మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జీవాలలో నట్టలను గుర్తించేందుకు పేడ పరీక్ష ఎంతో ఉపయోగపడుతుంది. ఈ నట్టల వల్ల జీవాల్లో విరోచనాలు, బరువు తగ్గడం వంటి సమస్యలు చూస్తాము. ఒక మంద నుంచి తీసుకున్న పేడ నమూనాలో స్ట్రాంగైలాడిస్ అనే ఏలిక పాముల గుడ్లు చూసి దానికి సరైన నట్టల మందు వాడటం జరిగింది. జీవాల పెంపకదారులు డైరెక్ట్గా షాప్కి వెళ్ళి ఏదో ఒక మందు తీసుకోవడం కాకుండా దగ్గరలోని పశువైద్యుని సంప్రదించి ఈ పేడ పరీక్ష చేయించుకొని దానికి అవసరమైన నట్టల నివారణ మందును పశువైద్యుని సూచించిన విధంగా వాడాలి. ఇలా పేడ పరీక్ష చేసి సరైన డివార్మర్ ఎంచుకోవడం వల్ల మందలోని అన్ని జీవాలు ఆరోగ్యంగా ఉంటాయి. గొర్రెలు, మేకల్లో నట్టల నివారణ చేయకపోతే బద్దె పురుగులు జీవాల ప్రేవుల్లోకి ప్రవేశించి అజీర్ణం, రక్తహీనత, విరోచనాలు కలిగించి జీవాల ఎదుగుదలను తగ్గిస్తాయి. ఈ పరాన్న జీవులు ఆశించిన జీవాల పేడలో తెల్లటి టేపులలాగా పురుగులు పడుతుంటాయి. బద్దె పురుగులు ఐదు నుంచి ఆరు మీటర్ల పొడవుండి జీర్ణాశయం చిన్న ప్రేవుల్లో అడ్డుపడి పోషకాలు శరీరం నుంచి పీల్చుకుంటాయి. దీనివల్ల బరువు తగ్గడం, విరోచనాలు కలుగుతాయి. ఈ పరాన్నజీవుల బెడద వల్ల జీవాలకు చిటిక రోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కావున వీటిని పేడ పరీక్ష ద్వారా నిర్ధారించుకొని ప్రాజిక్వింటాల్ అనే నట్టల నివారణ మందును వాడాలి. నివారణకు గాను శుభ్రమైన నీరు, మేత అందించాలి. జీవాలలో నట్టల నివారణకు ఆక్సిక్లోజనైడ్ లివామిజాల్ కాంబినేషన్ బాగా పనిచేస్తుంది. ఈ కాంబినేషన్లో సిలిమారిన్ ఉన్నట్లయితే కాలేయం ఒత్తిడికి లోనవకుండా చేసి జీవాల ఎదుగుదలకు తోడ్పడుతుంది. హిమాంకస్ అనే తీగ పురుగులు పొట్టనట్టల వ్యాధిని కలిగిస్తాయి. దవడ కింద నీరు చేరి వాచిపోతుంది, రక్తహీనత ఉంటుంది. ఈ వ్యాధికి closental మందు వాడటం ద్వారా పేడలో తీగ పురుగులు చూడవచ్చు. కాబట్టి పశువైద్యుని సంప్రదించి పేడ పరీక్షలు చేయించుకొని కాలానుగుణంగా నట్టల నివారణ మందులు వాడాలి. జీవాల పెంపకంలో ఎక్కువగా వినియోగించే నట్టల నివారణ మందు albenic, నిక్లోజమైడ్ ప్లస్ అల్బెండజాల్. ఈ బ్రాడ్ స్పెక్ట్రమ్ మందు పొట్ట జలగలు, బద్దె పురుగులు మరియు ఏలిక పాములను నిర్మూలిస్తుంది. పదిహేను కేజీల బరువున్న జీవానికి ఐదు నుంచి పది ఎంఎల్ వినియోగించాలి. ఈస్ట్రస్ సోవిస్ అనే ఈగ యొక్క లార్వా ముక్కు రంధ్రాల్లో వృద్ధి చెంది నేసల్ బాట్స్గా మారుతాయి. ఈ సమస్య చలికాలంలో అధికంగా కనపడుతుంది. వీటి వల్ల గొర్రెలు తలను విదిలిస్తుంటాయి, ముక్కు నుండి చీమిడి కారుతుంది. ఈ పురుగుల వల్ల గొర్రెలు మేత మేయక నీరసంగా ఉంటాయి. చికిత్స కోసం ఐవర్మెక్టిన్ మందును వాడాలి. చలికాలంలో ట్రైక్లాబెండజోల్ ఐవర్మెక్టిన్ కాంబినేషన్ మందును వాడటం వల్ల ఈ ముక్కు పురుగులే కాక కార్జపు జలగలు, పొట్ట జలగలు, ఏలిక పాములు, పేలు, గోమర్లు ఇలా అనేక రకాల పరాన్నజీవులను నిర్మూలించవచ్చు.
జీవాల పెంపకదారులు జీవాల పేడ పరీక్ష చేయించి పేడలో ఏ రకమైన పురుగులు ఉన్నాయో తెలుసుకొని ఆ పురుగులపై పనిచేసే మందులను ఎంపిక చేసుకొని వాటితో deworming చేస్తే ఉపయోగం ఉంటుంది. ఏలికపాముల నిర్మూలనకు ఫెన్బెండజోల్ లేదా లివామిజాల్, జలగల నిర్మూలనకు ఆక్సిక్లోజనైడ్ లేదా ట్రైక్లాబెండజాల్, బద్దె పురుగుల నిర్మూలనకు నిక్లోజమైడ్, ప్రాజిక్వింటాల్, హిమాంకస్ లివర్ ఫ్లూకుల నిర్మూలనకు closental వంటి మందులను త్రాగించాలి. వాతావరణ పరిస్థితులు, మేత, పరాన్నజీవుల ఉధృతి మొదలైన అంశాలను దృష్టిలో ఉంచుకొని సంవత్సరంలో మూడు నుంచి నాలుగు సార్లు నట్టల నిర్మూలన మందులను త్రాగించాలి. సాధారణంగా వర్షాకాలం కంటే ముందు, వర్షాకాలం సమయంలో, వర్షాకాలం తర్వాత deworming చేయాలి. జనవరి, ఏప్రిల్, జూలై, అక్టోబర్ ఇలా ప్రతి మూడు నెలలకు ఒకసారి సంవత్సరంలో నాలుగు సార్లు deworming చేయడం మంచిది. Deworming వల్ల జీవాలు ఆరోగ్యంగా, బలంగా, వ్యాధి నిరోధక శక్తి పెరిగి రోగాల బారిన పడకుండా ఉంటాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.